యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారు కదా? 138వ కీర్తన నుంచి అనేక సత్యాలు మనము దేవుని వాక్యం ద్వారా వింటున్నాము. మరి ఈరోజు కూడా 6, 7, 8 వచనాలు మటుకు ధ్యానం చేద్దాం. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరము ఉండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకు. ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన మా తండ్రి, నీ వాక్యం గొప్పది ప్రభా. నీ వాక్యంలో ఎంతో శక్తి ఉన్నది నాయన. నీ వాక్యం వింటున్నప్పుడు మేము బాగుపడుతున్నాం, స్వస్థత పడుతున్నాం నాయన. ఇదిగో అనేక మంది రోగులను ముడుతున్నందుకు వందనాలు, అలాగే కృంగిపోయిన వారిని లేవనెత్తుతున్నందుకు వందనాలు తెలియజేస్తున్నాం. మరొకసారి నీ స్వరమును మాకు వినిపింప చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైన దావీదు అంటున్నాడు, మహోన్నతుడివై నీవు ఉన్నప్పటికీ కూడా దీనులను లక్ష్యపెడుచున్నావు. నిజంగా దేవుడు ఎంతో గొప్పవాడు, ఆయన మహోన్నతుడు, సర్వమును సృష్టించిన సృష్టికర్త. కానీ దీనులైన వారిని ఆయన లక్ష్యపెడుతున్నాడు. ఏంటి, ఆయన ముందు మనం ఎంత చెప్పండి, పురుగులా కూడా నలుసులా కూడా ఉంటాం. కానీ ఎవరైతే ఈ లోకంలో దీనులుగా ఉన్నారో వారినట దేవుడు చూస్తున్నాడు. వారి బాగోగులు ఆయన చూసుకుంటూ వారికి ధైర్యాన్ని ఇస్తున్నాడు. దీనుల పట్ల ఆయన కృప చూపిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి దీనులను లక్ష్య పెడుతున్నావు ప్రభా, నువ్వు మహోన్నతుడివై ఉన్నప్పటికీ అని భక్తుడైన దావీదు. నిజమే, అందుకనే దీనులు ధన్యులు అంటాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటాడు. కాబట్టి దీనత్వం అనేది మనకు అవసరం. ఎవరైతే దీనులుగా ఉన్నారో, మాకు ఎవరూ లేరు అనుకుంటున్నారో, మేము భేదవారం అనుకుంటున్నారో వారిని దేవుడు లక్ష్య పెడుతున్నాడు. ఈ మాట bible లో ఉంది. కాబట్టి నువ్వు నమ్మినట్లయితే నిన్ను దేవుడు లక్ష్య పెడుతున్నందుకు నువ్వు సంతోషిస్తావు. హల్లెలూయా. ఇక్కడ చూడండి మరొక మాట, ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగు. చూడండి, దేవుని కనుదృష్టి దీనుల మీద ఎలాగైతే ఉందో గర్విష్ఠులను కూడా ఆయన దూరం నుండి చూస్తున్నాడట. ఏంటి, ఎవడైతే గర్వంతో ఉన్నాడో వాణ్ణి కూడా దేవుడు చూస్తున్నాడు. దీనులకు కృప ఇస్తాడు, గర్విష్ఠుల యొక్క గర్వమును దేవుడు అణిచివేస్తాడు. ఎవడైతే గర్వంతో ఉంటాడో వాడి ముందట ఏంటి కీడు నడుస్తుందట. గర్వమునకు ముందు కీడు నడుస్తుంది, ఆపద నడుస్తుంది, నష్టం నడుస్తుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఏ విషయంలో కూడా అందుకనే గర్వపడకూడదు. గర్వం ఎప్పుడు వస్తుంది? అందమును బట్టి గర్వం, జ్ఞానమును బట్టి గర్వం, అలాగే ధనమును బట్టి గర్వము, ఖ్యాతిని పేరును బట్టి గర్వం వస్తుంది. అందుకనే దేవుడు మనల్ని దీనులుగా ఉండేటప్పుడు ఇవన్నీ మనకి ఇస్తాడు. అయితే ఇవి వచ్చినప్పుడు గర్విష్ఠులుగా మారకుండా చూసుకోవాలి. ఏంటి, గర్వం అనేది దూరంగా మనం పెట్టాలి. మన దరికి రానివ్వకుండా మనం చూసుకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా దేవుని కృపను పొందుకుంటూ ముందుకు సాగుతాము. ఇక్కడ అంటున్నాడు, నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. ఆపదలో చిక్కుబడి ఉన్నప్పుడు మనం దీనులుగా ఉంటే ఆయన మనల్ని రక్షిస్తాడు. ఆయన మనకు సహాయకుడై ఉంటాడు. దీనుల పక్షమున ఆయన వ్యాజ్యమాడతాడు. కొంతమంది ఎంతో దీనులుగా ఉంటారు. భర్తను కోల్పోయి, తండ్రిని కోల్పోయి, ఏంటి ఎవరు బుద్ధి చెప్పే పెద్దలు లేక, ధనము లేక దీనులుగా ఉంటారు. కానీ అలాంటి వారికి దేవుడే రక్షకుడై ఉంటాడు. వారు ఆపదలో పడితే వారిని దేవుడు రక్షిస్తాడు, వారిని ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, ప్రేమతో కౌగిలించుకుంటాడు. కాబట్టి ప్రియమైన వారులారా, దీనులకు దేవుని యొక్క అండ ఉంటుంది. ఇంకా అంటున్నాడు, నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు ప్రభు అంటున్నాడు. అవునండి, కొంతమంది దీనులకు కూడా శత్రువులు ఉంటారు. ఏంటి, గొప్పవారికి శత్రువులు ఉంటారు. ఎవరైతే దీనులుగా ఉన్నారో అలాంటి వారికి కూడా కొంతమంది శత్రువులు ఉంటారు. వాళ్ళకి ఎవరు లేరు కదా అని వాళ్ళని ఏంటి ఏడిపిస్తూ, వాళ్ళని భయకంపితులను చేస్తూ, ఏంటి అలాంటి వారిని ఎంతగానో నష్టపరుస్తూ, వాళ్ళకి బాధ కలిగిస్తూ ఉండే శత్రువులు ఉంటారు. అయితే అలాంటి వారికి దేవుని రక్షణ ఉంటుంది. జాగ్రత్త. అలాంటి వారిని దేవుడు రక్షిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరము ఉండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము.
నా పక్షమున కార్యము చేయము ప్రభువా, నా కార్యం సఫలం చేయము ప్రభువా అని దావీదు దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. నిజమే, మనం చేసే పనులు సఫలం కావాలి, విఫలం కాకూడదు. ఎప్పుడైతే మనం దీనత్వం కలిగిన మనసును కలిగి ఉంటామో, దేవుని కృపను పొందుకుంటామో, దేవుడు మనం చేసే ప్రతి పనిని కూడా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఎవరైతే వాక్యమును ధ్యానిస్తారో, వాక్యమును పాటిస్తారో ఏంటి అలాంటి వారందరికీ కూడా దేవుడు వారు చేసే పనిని సఫలం చేస్తాడు. ఒకటో కీర్తనలో ఉంటుంది, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందిస్తూ దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు. వాడు నీటి వారన నాటబడిన ఆకు వాడక ఫలమిచ్చే చెట్టు వలె ఉండును, అతడు చేయనిదంతయు సఫలము అగును. కాబట్టి దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేసుకుంటూ, దేవుని వాక్యమును ధ్యానం చేసుకుంటూ, దేవునితో నడుస్తూ దేవుని ఆజ్ఞలు పాటించేవాడు ఎక్కడికి వెళ్ళినా సఫలమవుతాడు, వాడు విఫలమవుతాడు. దేవుని కార్యములు అద్భుతములు నీ పట్ల ఆయన గొప్ప కార్యములు చేస్తాడు. అటువంటి రీతిగా మీరు దేవుని యొక్క దయను పొందుకొని దీనులుగా ఉండండి. ఎంత దేవుడు మనకి ఇచ్చినా గర్విష్ఠులమైన హృదయాలతో ఉండొద్దు, గర్వపడవద్దు. అన్నింటిలో వినయాన్ని కలిగి దేవుని యొక్క కృపను పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. ఈ వాక్యము ప్రభా నీ దాసునిలో నుంచి మీరు మాట్లాడుతున్నారు. ఈ మాటలు మేము స్వీకరించి మా హృదయంలో దాచుకుని దీనత్వం అనే వస్త్రమును ధరించుకుని నీ దయను పొందుకునే భాగ్యమును అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు పెండ్లి రోజు జరుపుకుంటున్న కె సంతోష్, కేహెచ్ దీప్తిని దేవుడు దీవించి వారి దాంపత్య జీవితంలో ఇంకనూ మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును, ఐక్యత, ప్రేమ, సమాధానంతో దేవుడు నింపునుగాక. Happy wedding anniversary Santosh, Deepti. God bless you.
నీవే సత్యం, సత్యవాక్యం నీవే, నా చీకటి బాపిన జ్యోతిర్మయుడా. నీవే సర్వం, సర్వ సంపద నీవే, నా కలిమి బలము నీవే దేవా, నీవే నాకు రక్షణ కవచం, నన్ను నడిపే ఆత్మదీపం నీవే నాకు రక్షణ కవచం, నన్ను నడిపే ఆత్మదీపం. యేసు నాతో ఉంటే చాలు, నాకీ లోకంలో ఏది అక్కరలేదు.
యేసు నాతో ఉంటే చాలు నాకీ.